భారత్‌తో పెర్త్ వేదికగా శుక్రవారం నుంచి రెండో టెస్టు మొదలుకానుండగా ఓపెనర్ అరోన్ ఫించ్ పేలవ ఫామ్ ఇప్పుడు Australia కి పెద్ద తలనొప్పిగా మారింది. అడిలైడ్ వేదికగా గత సోమవారం ముగిసిన తొలి టెస్టులో రెండు ఇన్నింగ్స్‌ల్లో కలిపి 11 పరుగులే చేసిన Aaron Finch సులువుగా భారత్కి వికెట్ ఇచ్చేశాడు. మొదటి ఇన్నింగ్స్లో తొలి ఓవర్లోనే ఇషాంత్ శర్మ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయిన ఫించ్ రెండో ఇన్నింగ్స్లో అశ్విన్ బౌలింగ్లో వికెట్ చేజార్చుకున్నాడు. వాస్తవానికి రెండో ఇన్నింగ్స్లోనూ ఇషాంత్ శర్మ బౌలింగ్లో తొలి ఓవర్లోనే ఎల్బీడబ్ల్యూగా ఫించ్ అవుటయ్యాడు. కానీ రీప్లేలో ఇషాంత్ నోబాల్ విసిరినట్లుగా తేలడంతో అతనికి జీవనదానం లభించింది. కానీ ఆ తర్వాత కొద్దిసేపటికే అతను అవుటయ్యాడు. వన్డే, టీ20లో విధ్వంసక ఇన్నింగ్స్లాడే Aaron Finch టెస్టుల్లో ఇలా తేలిపోతుండటంతో అతని బ్యాటింగ్ సరిదిద్దాల్సిందిగా రికీ పాంటింగ్ను Australia టీమ్ మేనేజ్మెంట్ ఇటీవల అభ్యర్థించింది. టెస్టుల్లో సుదీర్ఘకాలంగా Australia కి మెరుగైన ఆరంభాలిచ్చిన opener David Warner ball tampering కారణంగా ప్రస్తుతం ఏడాది నిషేధం ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. దీంతో అతని స్థానంలో ఆడుతున్న ఫించ్ ఆ స్థాయిని అందుకోవడంలో మాత్రం ఘోరంగా విఫలమవుతున్నాడు. పెర్త్లో ఈ రోజు జరిగిన Australia ప్రాక్టీస్ సెషన్కి హాజరైన రికీ పాంటింగ్ దాదాపు గంట పాటు Aaron Finch బ్యాటింగ్ ప్రాక్టీస్ను పరిశీలించి టెక్నిక్స్ని వివరించినట్లు తెలుస్తోంది. పెర్త్ టెస్టు కోసం ఈ రోజు క్రికెట్ Australia ప్రకటించిన తుది జట్టులో అరోన్ ఫించ్కి ఓపెనర్గా మరో అవకాశం దక్కిన విషయం తెలిసిందే. అతనిలో ఆత్మస్థైర్యం నింపేందుకు మరో అవకాశం ఇచ్చినట్లు సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.